Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నరాల బలహీనతలకు, అదేవిధంగా ఆరోగ్యం ఎప్పుడు హెల్దీగా ఉండడానికి చిన్నపిల్లలకి ఏ విధంగా అయితే బూస్ట్, హార్లిక్స్, పీడియాషూర్ ఇలాంటివి ఇస్తారో, అదేవిధంగా వయసు పెరిగిన తర్వాత, అంటే కొంత వయసు 30-40 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు బలహీన పడిపోతుంటారు. పిల్లలకి ఎలాగైతే బలాని కోసం వాడనో, అదేవిధంగా 30 నుంచి 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఇదే విధమైనటువంటి ఎనర్జీని పొందడం కోసం, అంటే వాళ్ళ ఎనర్జీ లాస్ కాకుండా ఎనర్జీ పొందడం కోసం, గెయిన్ అవ్వడం కోసం ఒక అద్భుతమైనటువంటి మూలికలతో తయారు చేసిన ఒక చూర్ణం గురించి మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఆ చూర్ణం వచ్చేసి ఏంటంటే దాదాపుగా 10 రకాలైనటువంటి చూర్ణాలతో తయారు చేస్తాం మేము, ఓకేనా. ఇది ప్రతిరోజు ఒక బూస్ట్ లాగా, ఒక హార్లిక్స్ లాగా దీన్ని ప్రతిరోజు ఒక అర చెంచాడు చొప్పున పాలలో కనుక ప్రతిరోజు తీసుకుంటున్నట్లయితే దాదాపుగా వృద్ధాప్య ఛాయలు తగ్గిపోవడమే కాకుండా మంచి ఎనర్జీ, నరాల బలహీనతలు, లైంగిక సమస్యలు, షుగర్, బీపీ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా కంట్రోల్లోకి రావడం అనేది జరుగుతుంది. దీన్ని ఎలా తయారు చేస్తాం, ఏమేమి ఇంగ్రీడియంట్స్ దీంట్లో యాడ్ చేస్తాం అనే దాని గురించి కూడా మనం తయారు తెలుసుకుందాం. దీనిలో వచ్చేసి అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, సుగంధిపాల, అతి మధురం, కపికచ్చు, పల్లేరు. అదేవిధంగా దీనిలో రెండు రకాలు ఉంటాయి, ఏనుగ పల్లేరు ఉంటుంది, పెద్ద పల్లేరు, చిన్న పల్లేరు ఉంటాయి. రెండు రకాల పల్లేరులు ఉంటాయి. శిలాజిత్తు, అదేవిధంగా అక్కల కర్ర. వీటితో పాటు భస్వాలు వచ్చేసి వంగ భస్వం, అబ్రక భస్వము, రజిత భస్వము, లోహ భస్వము, అదేవిధంగా స్వర్ణ భస్వము. వీటితో యాడ్ చేసి మిక్స్ చేసినటువంటి ఒక ఇంగ్రీడియంట్స్, అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ తయారు చేసి ఒక మల్టీ అన్ని రకాలైనటువంటి చూర్ణాలతోటి తయారు చేసిన ఒక మల్టీ పర్పస్ పౌడర్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇది దాదాపుగా మా వద్దకు వచ్చినటువంటి అన్ని రకాల వ్యాధులతో బాధపడే, అంటే ఈ లైంగిక సమస్యలు కానివ్వండి, వీక్నెస్ కానీ, ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళందరికీ కూడా దీన్ని మేము వాళ్ళ సమస్యను బట్టి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మామూలుగా ఏ సమస్య లేకపోయినా ఫ్యూచర్లో సమస్యలు రాకుండా ఉండడానికి కానివ్వండి, లేదా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, ఈ చూర్ణం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. ఎందుకంటే ఇన్ని రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్తో యాడ్ చేసినటువంటి ఆ చూర్ణం అనేది ఎంత పవర్ఫుల్ ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. దీన్ని వచ్చేసి చాలా రెగ్యులర్గా మనం పాలతో కానివ్వండి, నీళ్ళతో కానివ్వండి, లేదా తేనెతో కానివ్వండి ప్రతిరోజు తీసుకుంటున్నట్లయితే 1 నుండి 2 నెలల్లోనే దీని యొక్క పూర్తి ప్రభావం ఎలా ఉంది అనేది మీరు తెలుసుకోవచ్చు. దీన్ని లైఫ్ టైం కూడా వాడుకోవచ్చు, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఏ వయసు అయినా 70-80 సంవత్సరాలు కూడా మీరు చాలా యంగ్గా, యాక్టివ్గా మాత్రం 100% ఉంటారు. అదేవిధంగా మనం ఎప్పుడు కూడా దీని కాస్ట్ గురించి కానీ అన్ని కూడా మేము క్లియర్గా చెప్తాము. ఎందుకంటే చాలా మంది మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు, సార్ దీని కాస్ట్ ఎంత సార్ అనేసి. సో ఈ దీనికి బదులు ఒక మెసేజ్ నేను కనుక ఇచ్చినట్లయితే చాలా మందికి దాని మీద ఒక నమ్మకం అనేది, అంటే ఇంత ఉంటుంది కొనుక్కోవాలా వద్దా అనేది ఒకటి మీరు ఆలోచించుకుంటారు. సో ఈ దీని కాస్ట్ వచ్చేసి మన దగ్గర ఒక పౌడర్ ప్యాక్ వచ్చేసి 1000 రూపీస్ మాత్రమే, 1000 రూపాయలు మాత్రమే ఈ పౌడర్ ప్యాక్ ఉంటుంది, ఓకేనా. ఒకవేళ దీనిలో స్వర్ణ భస్వాన్ని మాత్రం యాడ్ చేసింది కావాలి అనుకుంటే దాని కాస్ట్ వచ్చేసి 2500 రూపీస్. ఎందుకంటే స్వర్ణ భస్వం అనేది కొంచెం కాస్ట్లీ, ఓకేనా. సో దీనికి వచ్చేసి 2500 రూపీస్ ఉంటుంది స్వర్ణ భస్వం యాడ్ చేసింది.
వితౌట్ స్వర్ణభస్మం అయితే 1000 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది ప్రతిరోజు మీరు నేను చెప్పినట్టుగా రెగ్యులర్ గా వాడుకోవాలి. అంతేకాకుండా దీంతో పాటు కొద్దిపాటి పథ్యాన్ని నేను చెప్తాను, ఒక స్లిప్ పెట్టి పంపిస్తాము, అది కూడా ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా రావు. మీకు ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక పైన స్పోర్ట్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మీ పూర్తి అడ్రస్ ని నాకు పంపించండి, లేదంటే ఫోన్ చేసి కూడా మరింత వివరాలు తెలుసుకోవచ్చు. మీ అడ్రస్ ని మాకు పంపించినట్లయితే మా ఫోన్ పే, గూగుల్ పే నెంబర్స్ పంపిస్తాము. దానికి మీరు అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పంపించినట్లయితే మీకు కొరియర్ ద్వారా ఈ మెడిసిన్ అనేది పంపించడం జరుగుతుంది. మీకు మెడిసిన్ అందే వరకు పూర్తి బాధ్యత కూడా మాదే. ఇందులో మళ్ళీ చీటింగ్ కానీ అలాంటివి మాత్రం ఆలోచించకండి, ఎందుకంటే మేము చాలా జెన్యున్ గా 5-6 ఇయర్స్ నుంచి ఒక్కరిని కూడా మేము ఫెయిల్ కాకుండా అందరి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మెడిసిన్ అనేది అందిస్తూ ఉంటాము. సో ఈ విషయంలో మేము ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అనేది కాము. మీకు కూడా ఇలాంటి మెడిసిన్ కావాలి అనుకుంటే కనుక, మీరు తెప్పించుకోవాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క అడ్రస్ ఉంటుంది. నేరుగా మా అడ్రస్ వచ్చి కూడా దీని గురించి కానీ మరే ఇతర సమస్యల గురించి కానీ తెలుసుకొని దానికి సంబంధించిన సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. డిస్క్రిప్షన్ లో మా యొక్క గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా కూడా మీరు మా గ్రూప్ లో యాడ్ అయ్యి ఎప్పటికప్పుడు ఎన్నో రకాలైనటువంటి చిట్కాల గురించి మేము చెప్తూ ఉంటాము, వాటిలో కూడా మీరు యాడ్ అవ్వచ్చు. దీనివల్ల మీకు మరింత ఉపయోగకరంగా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్, షేర్ వల్ల నాకు మరింత మోటివేషన్ లభించి మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోల్ని, చిట్కాలని మీ ముందు తీసుకే అవకాశం నాకు కలుగుతుంది. Thank you.